హాయ్ అండి, welcome back to my channel Aakriti vlogs. ఈరోజు నేను దొండకాయ పచ్చడి చేస్తున్నాను. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. వేడివేడి అన్నంలోకి కొద్దిగా నెయ్యి వేసుకొని తిన్నామంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. దొండకాయలు కొన్నే ఉన్నాయి లేదా పండిపోయాయి అనే టైంలో మనం ఇలా చేసుకున్నామంటే చాలా బాగుంటుంది. దానికోసం నేను ఒక ప్యాన్ తీసుకున్నాను. అది స్టవ్ మీద పెట్టుకొని కొన్ని పల్లీలు వేపుకుంటున్నాను. ఫస్ట్ పల్లీలు వేసుకుంటున్నాను, ఎందుకంటే ఇవి వేగడానికి కొద్దిగా టైం పడుతుంది కాబట్టి. ఇవి వేగాక దీంట్లోనే కొన్ని ధనియాలు అలాగే నువ్వులు వేసుకొని వేపుకుందాం. చూడండి, కొంచెం పల్లీలు వేగిన తర్వాత ధనియాలు వేస్తున్నాను. ధనియాలు వేసిన తర్వాత కొంచెం నువ్వులు వేసుకుందాం. నువ్వులు తొందరగా వేగిపోతాయి కాబట్టి చివరిలో వేసుకుంటున్నాను. ఇలా మూడు కొంచెం వేగిపోయిన తర్వాత తీసి పక్కన పెట్టుకొని కొద్దిగా చల్లారనివ్వాలి. చూడండి, మంచిగా కలర్ చేంజ్ అయిపోయింది. ఇవి వేగిపోయినట్టు. ఇంకా వీటిని పక్కకు తీసేసుకుందాం. ఒక ప్లేట్లోకి తీసుకొని కొద్దిగా చల్లారిన తర్వాత మిక్సీ వేసుకుందాము. అదే ప్యాన్లో మళ్ళీ నేను కొన్ని మిరపకాయలు వేసుకుంటున్నాను, పచ్చిమిరపకాయలు మన టేస్ట్ తగినట్టు. అలాగే మిరపకాయలు కారం బట్టి కూడా మనం వేసుకోవచ్చు. నా దగ్గర కొన్ని దొండకాయలు ఉన్నాయి, అందుకోసమని నేను ఒక 4-5 వరకు మిరపకాయలు కొంచెం కట్ చేసుకొని వేసుకుంటున్నాను. దాంట్లోనే కొద్దిగా ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకుని వేపుకుందాము. మిరపకాయలు కొద్దిగా వేగిన తర్వాత నేను టమాటోస్ కూడా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. నేను ఒక టమాటో తీసుకున్నాను. మీ దగ్గర దొండకాయలు ఎక్కువ ఉన్నాయంటే 2-3 కూడా తీసుకోవచ్చు. నేను కొన్ని దొండకాయలతో చేస్తున్నాను, ఎందుకంటే ఇంట్లో కొన్ని వెళ్ళాయి, అలాగే కొన్ని పండిపోయి ఉన్నాయి, వాటితో మటుకు చేస్తున్నాను. దానికోసం ఒక 5 మిరపకాయలు ఒక టమాటో సరిపోతుంది. మీ దగ్గర ఇంకా ఎక్కువ ఉన్నాయి దొండకాయలు, ఎక్కువ చేసుకోవాలి అంటే మీరు ఇంకా 2 కూడా యాడ్ చేసుకోవచ్చు. అలాగే ఇది ఉడికేటప్పుడు దీంట్లో కొంచెం చింతపండు వేస్తున్నాను, అలాగే కొంచెం ఉప్పు వేసుకుంటున్నాను. చింతపండు దీంట్లోనే వేయడం వల్ల కొద్దిగా ఉడుకుతుంది. మిక్సీ వేసినప్పుడు మంచిగా పేస్ట్ అయిపోతుంది. ఒకసారి కలిపేసుకుందాం. టమాటో కొంచెం ఉడికిపోయిన తర్వాత తీసేసుకుందాం. ఇది మంచిగా ఉడికిపోయింది. ఇది ఇంకో ప్లేట్లోకి తీసేసుకొని ఇది కూడా చల్లారనివ్వాలి. తర్వాత ఇప్పుడు ఇందులో దొండకాయలు కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఇలా కొన్నే ఉన్నాయి లేదా పండిపోయాయి, మరీ పండు కాకుండా కొద్దిగా పండాయి, ఇది కర్రీకి పనికిరాదు అన్నప్పుడు మనం ఇలా చట్నీ కూడా చేసుకోవచ్చు. ఇది చపాతీ, నాన్, రైస్లోకి అన్నిట్లోకి చాలా టేస్టీగా ఉంటుంది. మనం ఏదైనా ఫంక్షన్ చేసుకుంటున్నప్పుడు ఇంట్లో ఎవరైనా పిలిచి భోజనాలు పెట్టాలన్నప్పుడు కూడా ఇలాంటి రోటి పచ్చడి ఒకటి చేసి పెట్టామంటే వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. ఈ చట్నీ చేసామంటే మనకి వేరే ఏది కర్రీ కూడా అవసరం లేదు, దీంతోనే మొత్తం తినేస్తాము, అంత టేస్టీగా ఉంటుంది. ఈ దొండకాయలు కొద్దిగా వేగిపోయిన తర్వాత మన దగ్గర ఉంటే కొంచెం కొత్తిమీర వేసుకోండి. ఇది ఉంటే వేసుకోండి, లేదంటే లేదు, ఇది ఆప్షనల్. ఇది వేసుకుంటే ఫ్లేవర్ కొంచెం చేంజ్ అవుతుంది అంతే.
ఇప్పుడు ఇవి కూడా మంచిగా వేగిపోయాయి. కొత్తిమీర ఎక్కువసేపు పట్టదు కాబట్టి ఇప్పుడు ఒకటొకటే అన్నీ మిక్సీ జార్లోకి వేసుకుందాం. మనం ఫస్ట్ చేసుకున్న పల్లీలు వేసేసుకుందాము. ఇది మంచిగా పౌడర్ అయిన తర్వాత మనం టమాటో మిరపకాయలు వేసుకున్నాం కదా, అది కూడా పేస్ట్ చేసేసుకుందాం. దీంట్లోనే వేసేసుకుని ఫస్ట్ ఇది మిక్సీ వేసేసుకుందాం. ఇది కొద్దిగా పౌడర్ అయిన తర్వాత అది వేసుకుందాం. ఇప్పుడు టమాటో వేసి ఇది కూడా పేస్ట్ లాగా చేస్తున్నాను. చివర్లో వేసుకుంటాను దొండకాయలు, ఎందుకంటే దొండకాయలు కచ్చాపచ్చాగానే వేసుకుంటాను. మరీ పేస్ట్ లాగా చేయకుండా కొంచెం ముక్కలు ముక్కలు ఉండేటట్టే చేసుకుంటాను. ఏ పచ్చడైనా కొంచెం వెల్లుల్లి వేస్తే ఆ టేస్ట్ వేరుగా ఉంటుంది, అందుకని కొంచెం వెల్లుల్లి వేసుకొని పేస్ట్ చేసుకున్నాను. చూసారు కదా, అలా పేస్ట్ అయిన తర్వాత చివర్లో దొండకాయ ముక్కలు వేసేసుకుంటున్నాను. దొండకాయలు ఎక్కువగా పేస్ట్ చేయకూడదు, కొంచెం ఒక్కసారి అలా తిప్పేసుకున్నామంటే సరిపోతుంది. కొంచెం ముక్కలు ముక్కలుగా ఉంటేనే బాగుంటుంది. అవి ఆల్రెడీ మొత్తం ఉడికిపోయాయి కాబట్టి కొద్ది కొద్దిగా కచ్చాపచ్చాగానే దంచుకోండి, అలాగే బాగుంటుంది. మనం ఇదే ప్రాసెస్ రోల్లో కూడా చేయొచ్చు, చాలా బాగుంటుంది రోల్లో చేసినా. చూసారు కదా, ఇలా కొంచెం ముక్కలు అక్కడక్కడ ముక్కలు ఉంటేనే బాగుంటుంది. ఇలా చేసుకున్న తర్వాత దీన్ని మనం పోపు పెట్టేసుకుందాం. ఇప్పుడు మళ్ళీ ఒక ప్యాన్ తీసుకుందాము. ఆ ప్యాన్లో పోపు వేసుకుందాము. కొద్దిగా ఆయిల్ వేసుకొని మనకు పోపుకు కావాల్సిన జీలకర్ర, ఆవాలు, కొద్దిగా పసుపు, ఇంగువ. ఏ చట్నీలోకైనా ఇంగువ కొద్దిగా వేసామంటే చాలా బాగుంటుంది. మీకు ఇష్టం ఉంటే శనగపప్పు కూడా వేసుకోండి, లేదంటే ఇది స్కిప్ చేసుకోండి. అలాగే కొంచెం కరివేపాకు వేసుకోవాలి. మనం వెల్లుల్లి ఇందాక చట్నీలో వేసాము కాదా, అందుకని ఇప్పుడు నేను దీంట్లో పోపులో వేసుకోవట్లేదు. మీకు ఇష్టం ఉంటే పోపులో కూడా వేసుకోండి, అది కూడా బాగుంటుంది. లేదంటే అది స్కిప్ చేసి ఇందులోనైనా వేసుకోండి. కొంచెం ఇంగు వేస్తున్నాను. ఇది మంచిగా వేగిపోయిన తర్వాత చట్నీ ఇందులోకి వేసేస్తాను. వేసేసి ఒక్కసారి కలుపుకున్నామంటే ఎక్కడైనా వాటర్ ఉన్నా కూడా పోతుంది. ఇది నిల్వ ఉండడానికి ఇలా చేసామంటే కొంచెం నిల్వ ఎక్కువ రోజులు ఉంటుంది. ఇది 1 వీక్ 10 డేస్ వరకు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే మంచిగా నిల్వ ఉంటుంది. ఇది పప్పు పూర్తిగా వేగిపోయిన తర్వాత దీంట్లోకే చట్నీ వేసేసుకుందాం. మిక్సీ వేసుకున్నది ఇందులో వేసేసుకొని ఒక 1 మినిట్ వరకు కొంచెం మనం డైరెక్ట్ పోపు కూడా అందులో వేసేసుకోవచ్చు. ఇలా అదే సేమ్ ప్యాన్లోకి కూడా వేసుకొని ఒక 1 మినిట్ వేపుకోవచ్చు. ఇలా చేసామంటే పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది.
ఇది మంచిగా చపాతీలోకి, దోశలోకి కూడా సర్వ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకొని తిన్నామంటే ఇంకా టేస్ట్ చాలా బాగుంటుంది. పిల్లలకు కూడా పెట్టొచ్చు. దొండకాయ, బెండకాయ ఇలా తినని వాళ్ళకి ఇలా పచ్చడిలాగా చేసి పెట్టామంటే చాలా బాగుంటుంది. మనం బీరకాయ పచ్చడి కూడా చేయొచ్చు, అది కూడా చాలా బాగుంటుంది. ఇదే విధంగా చేసుకోవచ్చు. ఉప్పు చూసుకొని టేస్ట్ తగినట్టు వేసుకోండి. మనం చింతపండు బదులు ఇక్కడ ఆఫ్ చేసే ముందు కొంచెం నిమ్మకాయ కూడా వేసుకోవచ్చు. మీకు చింతపండు ఇష్టం లేదంటే కొంచెం నిమ్మకాయ కూడా వేసుకోండి. చూసారు కదా, వేడివేడిగా దొండకాయ పచ్చడి రెడీ అయిపోయింది. మనం ఇది వేడివేడి అన్నంలోకి కొద్దిగా నెయ్యి వేసుకొని తిన్నామంటే చాలా బాగుంటుంది. ఎంత సింపుల్గా అయిపోయిందో చూసారు కదా. మనము ఎక్కువ దొండకాయలు లేనప్పుడు కానీ పండిపోయినవి ఉన్నప్పుడు కానీ యూస్ చేసుకోవచ్చు. మరీ పండువి కాకుండా కొద్దిగా కలర్ చేంజ్ అయినా అవి కూడా యూస్ చేసుకోవచ్చు. వేస్ట్ చేయకుండా మనం ఇలా పచ్చడిలాగా చేసేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.